ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిపై ఇప్పటికే వరుస సమావేశాలు పెట్టి అభ్యర్థులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే చర్చిస్తున్నారు. అయితే నేడు తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో జరిగే సమావేశానికి పార్టీకి చెందిన లోక్సభ, రాజ్యసభ ఎంపీలు హాజరు కావాలని ఆదేశాలు కూడా అందాయి. అయితే వీరందరితో పాటు మాజీ ముఖ్యమంత్రితో నేరుగా మాట్లాడతారు. YCP కి చెందిన 11 మంది రాజ్యసభ సభ్యులు, 4 లోక్సభ ఎంపీలు ప్రస్తుతం ఉన్నారు. కాగా ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారి నేతలతో నేరుగా YS Jagan భేటీ అవుతున్నారు. తాజాగా ఎన్నికల్లో YCP ఓటమికి గల కారణాలను వారి ద్వారా అడిగి తెలుసుకునే ఛాన్స్ కూడా ఉంది. దీంతో పాటు ఎన్నికల ఫలితాల అనంతరం రాష్ట్రంలో YCP కార్యకర్తలపైన జరుగుతున్న దాడులపై కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతలతో మాట్లాడనున్నారు. అలాగే కార్యకర్తలకు అండగా నిలవాలని, దాడుల్లో ఇబ్బంది పడిన కార్యకర్తలకు పార్టీ సపోర్ట్ ఉంటుందన్న భరోసాను ఈ సమావేశం ద్వారా పంపనున్నట్లుగా సమాచారం. ఇక మరికొన్ని రోజుల్లో ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో అనుసరించాల్సిన అంశాలపైన కూడా ప్రధానంగా YCP ఎంపీలు రాష్ట్ర హక్కుల కోసం పోరాటం చేయాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సూచనలు చేయనున్నారు.